Sir. Eagerly waiting sir D S.
రాజకీయంగా నేను చేయాల్సినంత చేశాను. ఈరోజే వచ్చేటప్పుడు మాట్లాడా సార్తో, విజయ్ సార్తో మేము మాట్లాడాము. డేట్స్ త్వరలో వస్తుంది, అంటే ఇంకొక ఐదు రోజులు ఐదు రోజులు Notification విడుదల చేయబోతున్నాం.
Thank you sir. Thank you sir. Thank you.
పాపకు వచ్చే ముందర డిఎస్సి DSC విషయంలో నేను కొంచెం చెప్పాల్సిన అవసరం ఉంది. DSC యాక్చువల్గా ఒక క్యాలెండర్ పెట్టుకుని నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగంగా టెట్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించాం. అదైన తర్వాత ఏబీసీ క్లాసిఫికేషన్ వర్గీకరణ విషయం కోర్టులో వచ్చిన తర్వాత అది ప్రక్రియ పూర్తయిందా చేయాలని ఒక నిర్ణయం తీసుకుంటాం జరిగింది. దానివల్ల డిలే అయింది తప్ప ప్రభుత్వానికి DSC నిర్వహించాలని చిత్తశుద్ధి ఉంది. ఐదు రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చి.
హాయ్ ఫ్రెండ్స్, DSC అభ్యర్థులకు గుడ్ news. రానున్న ఐదు రోజుల్లో DSC నోటిఫికేషన్ రిలీజ్ చేయనున్నట్లు తెలుస్తుంది. సో ఇప్పటికైనా ఎవరైతే నోటిఫికేషన్ వస్తుందా రాదా లేదా అనే డైలమాలో ఉన్న అభ్యర్థులందరూ ఇప్పటికైనా తమ ప్రిపరేషన్ని సీరియస్ చేసి ఉద్యోగ సాధనలో నిబద్ధత సాధించి విజయం సాధించాలని కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు చాలామంది అభ్యర్థులకు అంటే ఎస్సీ వర్గీకరణ ఇంకా క్లారిఫై కాలేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే జస్టిస్ రాజీవ్ రంజన్ కమిషన్ ఇంకో వన్ మంత్ పొడిగించారు, అవన్నీ గాసిప్స్ విన్నారు. సో వాటన్నింటినీ పక్కన పెట్టి ఇప్పటికైనా ఎగ్జామ్పై సీరియస్ ఫోకస్ చేసి ప్రిపరేషన్ కొనసాగిస్తున్నారు కోరుతూ అందరికీ all the best and thank you friends.